అంతేకాదు ఈ వృక్ష సంపద, జంతువులు వీటి పట్ల అపారమైన కరుణ ఉన్నవాడు. సో ఇలాంటివన్నీ కలగలిపి రాముడు గుణవంతుడు అని మనం అంటాం. అంతేకాదు రాముడు మితభాషి, హితభాషి అంటారు. మితభాషి అంటే తక్కువ మాట్లాడతాడు, అంటే అనవసరమైన విషయాలు, అడ్డమైన విషయాలు, చెడు విషయాలు, ఇంకొకరిని హర్ట్ చేసే విషయాలు ఇలాంటివి ఏం మాట్లాడు. హితభాషి అంటే తను మాట్లాడాడంటే ఏది మాట్లాడినా ఎదుటివారి మంచిని కోరే మాటలే వస్తాయి. సో తను హితభాషి అంటారు. అంతేకాదు పూర్వభాషి అని కూడా అంటారు. పూర్వభాషి అంటే తను బయటికి వెళ్తాడు, ఎదురువాళ్ళు తనకు ఎదురైతే ఎదుటివాడు రాముడిని పలకరించే లోపుగానే తను వాళ్ళని పలకరిస్తాడు. అంటే తను నేను రాజుని లేకపోతే దశరథ మహారాజు గారి కొడుకుని అనే గర్వం కానీ అలాంటివి ఏమీ లేవు రాముడిలో. అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయడం వలన ప్రతి వాళ్ళని తను తన యొక్క ఆత్మ బంధువులుగానే ట్రీట్ చేసేంత మహోన్నత సంస్కారవంతుడు రాముడు. మనం రాముడి